అందరికీ నమస్కారం అండి. జగన్ పక్కనే ఉంటూ TDP తో చేతులు. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు అధినేత జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. అయితే చంద్రబాబుతో పాటు పవన్పై ఓ స్థాయిలో విరుచుకుపడతారు. లోకేష్ విషయంలో చెప్పనవసరం లేదు. రెడ్ బుక్ గురించి ప్రస్తావిస్తూ దానికి తన కుక్క కూడా భయపడదని చెప్పుకొచ్చేవారు. అంతటితో ఆగకుండా వ్యక్తిగత విమర్శలకు సైతం దిగేవారు. అటువంటి అంబటి తిరుమల సాక్షిగా ఇటీవల సంచలన వ్యాఖ్యలు చేశారు. తన సోషల్ మీడియా అకౌంట్లో టీటీడీకి అనుకూలంగా మాట్లాడారు. అభినందనలతో ముంచెత్తారు. అయితే ఇలా అంబటి అభినందనలు సాక్షి మీడియాలో రాలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సెగలు పుట్టిస్తున్నట్టు తెలుస్తోంది. అంబటి రాంబాబు ఇప్పటికీ ఇప్పుడు ఎలా మారిపోవడం ఏంటనే ప్రశ్న వినిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి నుంచి ఏదో ఆశించి అలా చేస్తున్నారని ప్రచారం నడుస్తోంది. ప్రస్తుతం నియోజకవర్గాల ఇన్ఛార్జీల నియామకం జరుగుతున్న పరిస్థితుల్లో అంబటి రాంబాబు ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. అంబటి రాంబాబు జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉంటూ జగన్మోహన్ రెడ్డికి భారీగా వెన్నులో పోటు పడినట్టుగా చేస్తున్నాడని చెప్పేసి విమర్శలు వస్తూ ఉన్నాయి. Thank for watching friends.